హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. పొద్దున్నే పెద్ద వర్షం అయితే స్టార్ట్ అయ్యిందనమాట. ఇంకా ముంజికాయలు ఎప్పటి నుంచో తీసుకురమ్మని అడుగుతున్నాము, అస్సలు దొరకట్లేదండి. ఒకటి రెండు ప్లేసెస్లో మాత్రమే దొరుకుతున్నాయి అనమాట. వీటి కోసం అయితే క్యూ కడుతున్నారని చెప్పాలి. చాలా జనం ఉన్నారంట. మా వారైతే పొద్దున్నే వెళ్ళి తీసుకొచ్చారు. మధ్యాహ్నం టైంలో అస్సలు దొరకట్లేదండి. ఎర్లీ మార్నింగ్స్లోనే అమ్ముతున్నారు ఇవి కూడా. వాటికి కూడా జనం ఎక్కువ మంది ఉంటున్నారు కాబట్టి అవి కూడా ఆ టైంకి వెళ్తే మాత్రమే దొరుకుతున్నాయి. కొంచెం లేట్ అయినా మొత్తం అయిపోతున్నాయి అన్నమాట. సీజన్లో వచ్చే ఫ్రూట్ ఏదైనా ఆ టైంలో తినాలి అంటారు కదా, అందులోనూ ముంజులు టేస్టీగా ఉంటాయి, అందరికీ నచ్చుతాయి. సో అందుకనే మ్యాక్సిమం ఎక్కువ జనమే వెయిట్ చేస్తున్నారు వీటి కోసం అయితే. అది కూడా ఆప్షనల్గా ఒకటి రెండు ప్లేసెస్లోనే కాబట్టి ఖచ్చితంగా అయిపోతాయి. కొంచెం ముందు వెళ్తేనే మనకు దొరుకుతాయి. ఇంకా మా వారైతే పొద్దున్నే వెళ్ళి ఈరోజు ముంజులైతే తీసుకొచ్చారు. కాకపోతే ముంజులు తొక్కలు తీసేటప్పుడు వెంటనే తీసామనుకోండి అస్సలు రావు. అందులోనే లేత ముంజులైతే ఇంకా అసలు రావన్నమాట. ముదురు అయితే ఈజీగా తీసేయచ్చు కానీ లేతవి తీయలేము. ఒక్కోసారి ముదురు కూడా తొక్క సరిగా రాదు పైది. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక 20 minutes 30 minutes tea ఫ్రిడ్జ్లో పెట్టేయండి ముంజులు తీసుకొచ్చిన తర్వాత. తర్వాత తీసుకుంటే మనకి పైన తొక్క ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ముంజులు అస్సలు విరిగిపోకుండా అదే షేప్లో తినాలి అనుకుంటే ఇలా చేసి చూడండి. లేదు ఇరిగిపోయినా పర్వాలేదంటే తీసుకొచ్చిన వెంటనే కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇంకా ఈసారి ముంజులు ఎలా ఉన్నాయో షేప్ అవుట్ అవ్వకుండా అలాగే తీద్దామని చెప్పి ఫ్రిడ్జ్లో ఒక 20 మినిట్స్ పెట్టానండి. అసలే వెదర్ చాలా కూల్గా ఉంది కదా, మరీ కూల్ అయిపోతే తినలేము. అందులో ఇవి లేతవి అనమాట, కొంచెం వాటర్ కూడా ఉంది లోపల. సో నేను అందుకే ఎక్కువసేపు పెట్టలేదు, ఇంకొంచెం సేపు పెడితే ఇంకా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా పిల్లలకి ఇద్దామని కొన్ని అయితే ఒలుస్తున్నాను ఫస్ట్. ఇక్కడ డజనే 100 రూపీస్ అలా అమ్ముతున్నారనమాట. డిమాండ్ కూడా ఎక్కువే ఉంది. సమ్మర్ వచ్చి చాలా రోజులు అవుతున్నా మేము ఇప్పుడు తెచ్చుకున్నాం అనమాట ముంజులైతే, దొరక్కపోవడం వల్ల. ఇదివరకు ఎక్కడంటే అక్కడ కనిపించేవి, ఎందుకో ఈ ఇయర్ అంతగా కనిపించలేదు. ఇంకా ముంజులంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి, మ్యాక్సిమం అందరికీ నచ్చుతాయి. ఇవి బాగా లేతగా ఉన్నాయి కాబట్టి తీసుకొచ్చినప్పుడే వాళ్ళు తీసేటప్పుడు కొన్ని వాటర్ పోయాయంట, అందుకని కొన్ని అయితే ఇలా ఉన్నాయన్నమాట. మొత్తానికి అన్నీ ఒలిచేసాను. దొరికినవి కూడా అన్నీ లేతవే దొరికాయి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి స్వీట్గా. ఇంకా పిల్లలకి ఇచ్చేసి వాళ్ళతో పాటు నేను కూడా తింటూ ఉన్నాను. ఈ మధ్య ముంజుకాయలతో రకరకాల రెసిపీస్ వస్తున్నాయి యూట్యూబ్లో అయితే. కానీ కొన్నింటిని ఎలా ఉన్నాయో అలా తింటేనే ఆ టేస్ట్ని ఆస్వాదించగలం అనమాట. కొత్త కొత్త ప్రయోగాలు ఏమీ చేయకూడదు. రీసెంట్ టైమ్స్లో ముంజులతో కూరలు కూడా చేస్తారని విన్నాము. మనం చలవ చేయడానికి ముంజులు తింటూ ఉంటాము. అలాంటి వాటిని మళ్ళీ హీట్ చేసి కూరల్లా వండుకోవడం వేస్ట్ అనిపిస్తుంది నాకైతే. బాబాయ్ వాళ్ళు కాకరకాయ బాధ పెట్టారంట రీసెంట్ టైమ్స్లో. కాకరకాయలు అయితే బాగా కాస్తున్నాయండి. అక్కడ మట్టికి మ్యాక్సిమం బాగానే వస్తాయి మొక్కలైతే.
ఇదివరకు మేము ఉన్నప్పుడు కూడా అక్కడ బోల్డన్ని మొక్కలు వేసేవాళ్ళము. అన్నీ బతికిన మొక్కలే, బాగా కాసినవే. సో ఇప్పుడు కూడా బాగా కాసినాయి కాకరకాయలు. సో బాబాయ్ వాళ్ళు అయితే కాకరకాయలు తినరనమాట. కష్టపడి పెంచుతున్నారు కానీ వాళ్ళు ఇష్టంగా తినరంట, చేదుగా ఉంటాయి కదా. సో అందుకని కాకరకాయ అయితే వాళ్ళు తినరు కానీ అందరికీ ఇస్తున్నారనమాట. ఈసారి మాకు కూడా ఇచ్చారు. ఇవైతే ఒక కేజీ ఉంటాయేమో, మరీ చిన్నకాయలు కాదు, పెద్ద కాయలే. లావుగా లేవు కానీ ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. మందులేని పంట అనమాట. మనం బయట తెచ్చుకున్నవైతే ఏదో ఒక మందులు వేసి పండించినవి అయి ఉంటాయి. ఇవైతే ఇంట్లో పెట్టిన పాదు కాబట్టి అసలు మందులు లేకుండా పండించినవి అనమాట. అందుకనే చాలామంది బయట కొనుక్కుంటే కంటే ఇలా ఇంట్లో పండించిన వాటిని తినడానికి ఇష్టపడతారు. ఇంకా నేనైతే కాకరకాయ అస్సలు తినేదాన్ని కాదు పెళ్ళి కాకముందు. ఇంకా పెళ్ళి అయిన తర్వాత మాత్రం తినడం స్టార్ట్ చేశాను అనమాట. కాకరకాయ తింటే మంచిదే అంటారు కదా, సో అందుకని నేను కూడా తర్వాత అలవాటు చేసుకున్నాను. మా ఇంట్లో అందరూ తినరు కానీ అత్తయ్య నేను తింటాం అనమాట. ఇంకా కాకరకాయలను అయితే బాగా వాష్ చేసేసి ఫస్ట్ అయితే ఇలా కట్ చేసుకొని కాసేపు అయితే ఆరబెట్టాను అనమాట ఫ్యాన్ గాల్లో. కొంచెం డ్రై అయిపోయి, అంటే మనకి వాటర్ లేకుండా పొడిగా ఉండాలి, అందుకని ఒక గంట అయినా ఫ్యాన్ గాల్లో పెట్టాను. ఎండ లేదు కాబట్టి, ఎండ ఉంటే ఎండలో పెట్టుకోవచ్చు, ఇంకా త్వరగా డ్రై అయిపోతాయి. ఇంకా కాకరకాయలు కట్ చేస్తున్నప్పుడు దాంట్లో కొన్ని పండిన కాయలు కూడా ఇచ్చారు, ఎందుకంటే మమ్మల్ని కూడా విత్తనాలుగా వేసుకోమని. కాకరకాయ మొక్కలు అయితే ఎవరికైనా బాగానే వచ్చేస్తాయిలేండి. సో మేము వేద్దాం అనుకున్నాం కానీ మాకు అంత ప్లేస్ లేదనమాట. ఒకవేళ పాదు వచ్చినా చిన్న పాదు రాదు కదా, పెద్ద పాదు వస్తుంది. దానికి ప్లేస్ కొంచెం ఉండాలి కాబట్టి మేమైతే వేసుకోవట్లేదు. బాబాయ్ మేము వేసుకుంటామని కొంచెం ముగ్గిన కాయలు కూడా రెండు ఇచ్చారనమాట. దాంట్లో ఉన్న గింజల్ని నేను వెయ్యొద్దని చెప్పిన మా పిల్లలు మాత్రం కుండీల్లో వేసేశారు. చూడాలి మొక్క వచ్చిన తర్వాత ఏం చేద్దామో. నేనైతే రాదులే అని చెప్పి ఫిక్స్ అయ్యి వెయ్యండిరా అన్నాను. చూడాలి వస్తుందేమో. ఇంకా నేనైతే కాకరకాయ కారం పొడి చేస్తాను అనమాట. ఎప్పుడు జనరల్గా పులుసు కూరలు లేదంటే ఇగురు ఫ్రైలు అలా పెట్టుకుంటూ ఉంటాం అత్తయ్య నేను ఇద్దరికే కాబట్టి. ఈసారి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కాకరకాయలు ఉన్నాయి కాబట్టి కారపొడి చేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. ఈ కాకరకాయలు అయినా ఇద్దరం ఒకేసారి వండుకొని తినలేము, సో స్టోర్ చేసుకోవాలి. ఇవేమో ఉత్తినే ముగ్గిపోతాయి, అందుకని ఇంకా తెచ్చిన రోజునే కొంచెం కారపొడిలా చేసేస్తున్నాను. ఫస్ట్ కాకరకాయల్ని అలా కడిగేసి ముక్కలు కోసుకొని ఆరబెట్టుకున్న తర్వాత తడి లేకుండా ఉన్నప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మనకి కాకరకాయలు కొంచెం క్రిస్పీగా అవ్వాలన్నమాట. ఇలా విరిపితే విరగాలి, అలా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కారపొడి మనకు నిల్వ ఉండాలి కాబట్టి ముక్క తడి లేకుండా చూసుకోవాలి. అలాగే ఆయిల్లో కూడా ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కొంచెం తక్కువే వేసుకోండి, ఎందుకంటే ఆయిల్ అంతా చేదైపోతుంది కాబట్టి తర్వాత యూజ్ చేసుకోవడానికి ఉండదు. సో ఎక్కువ వేసుకుంటే మళ్ళీ దాన్ని వాడలేము మనము, అందుకని కొంచెం తక్కువగానే వేసుకోవాలి. కాకరకాయ ముక్కలన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లోకి వేరుశెనగ గుళ్ళు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు ఇవి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
కావాలంటే కొంచెం ఆయిల్ తీసేసి దాంట్లో ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇంకా ఆయిల్లోనే ఫ్రై చేసేసాను. ఇంకా కాకరకాయలు కొంచెం చేదు ఉంటాయి కాబట్టి ధనియాలు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటున్నాను. మీకు ఇన్ని వద్దనుకుంటే కొంచెం తగ్గించి తీసుకోవచ్చు. నేనైతే అన్ని 4 స్పూన్లు అలా తీసుకున్నాను ధనియాలు. ఇంకా శనగపప్పు మినపప్పు అయితే 2 స్పూన్లు తీసుకున్నాను. గుళ్ళు అయితే మన ఇష్టం అండి, మనకు నచ్చినంత యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా ముందే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ కారపొడి చేదు ఉండదా అంటే కొంచెం ఉంటుందండి. ఆయిల్లో డీప్ ఫ్రై చేసినా ఇంకొంచెం చేదు ఉంటుంది. కానీ కూర కంటే కారపొడిని కొంచెం కమ్మగా ఉంటుందన్నమాట, తినచ్చు. సో అందుకని నేను కారపొడే ఎక్కువ ఇష్టపడతాను అనమాట. లాస్ట్ టైం ఒకసారి షార్ట్స్లో కూడా పెట్టాను, ఎంతమంది చూసారో. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు చేశాను అనమాట. ముందైతే ఈ పప్పులన్నింటిని ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారనివ్వాలి. నేనైతే మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నాను. ఫస్ట్ వీటినే మిక్సీ పట్టుకోవాలి. ఇవి కంప్లీట్గా పౌడర్లా మిక్సీ పట్టుకున్న తర్వాత దాంట్లోకి ఫ్రై చేసి పెట్టుకున్న గుల్లులు, ఇంకా కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని, కొంచెం చింతపండు కూడా వేసుకొని ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలి. వీటిని కూడా మిక్సీ పట్టుకున్న తర్వాత కాకరకాయలు ఉన్నాయి కదండి ఫ్రై చేసుకున్నవి, అవి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని పాలు తీస్తూ ఆపుతూ, మన కారపొడికి మరీ మెత్తగా ఉన్న బాగోదు, మెత్తగా ఇష్టపడే వాళ్ళు మెత్తగా పట్టుకోండి. నేనైతే కొంచెం బరగ్గానే మిక్సీ పట్టుకున్నాను. ఇంకా టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా ఇక్కడే వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కాకరకాయ ముక్కలు కట్ చేసినప్పుడు చాలా ఎక్కువలా అనిపిస్తాయి, ఫ్రై చేసిన తర్వాత కొన్ని అవుతాయి అన్నమాట. దాంట్లోకి మీరు తినే కారాన్ని బట్టి ఇక్కడైతే నేను ఒక 3 స్పూన్ల వరకు కారం కూడా వేసుకొని మిక్సీ పట్టుకున్నానండి. మీరు కావాలంటే ఎండుమిరపకాయలైనా వేయించి వేసుకోవచ్చు. నేనైతే ఇంకా కారం యాడ్ చేశాను డైరెక్ట్గా. కారపొడి మిక్సీ పట్టేసుకున్న తర్వాత కొంచెం వేడిగా ఉంటుంది, కొంచెం చల్లారిన తర్వాత మనం డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇందాక గుళ్ళు కొన్ని యాడ్ చేసాం కదండి, అలాగే కరివేపాకు కూడా సగమే యాడ్ చేసాము. ఇప్పుడు మిగిలినవి ఇలా పైన వేసేసుకుంటే మనకి మధ్యలో తగులుతూ బాగుంటాయి అన్నమాట టేస్ట్. లేదో దాంట్లోనే వేసేసుకుంటామంటే వేసేసుకోవచ్చు, ఎలా అయినా పర్లేదు. నేనైతే మధ్యలో తగులుతూ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి ఇలా పైనే వేసేసుకున్నాను. ఇంకా వెల్లుల్లిపాయలు కూడా వేసామండి మిక్సీ పట్టుకున్నప్పుడు, మీకు చెప్పడం మర్చిపోయాను, చూపించాను. కానీ కారపొడికి కాకరకాయలు బాగా డ్రై చేసుకొని ఫ్రై చేసుకున్నాం కాబట్టి మనకి కాకరకాయ కారపొడి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది మనం వాడుకునేంత వరకు. ఇంకా ఎయిట్ డబ్బాలో వేసేసుకొని మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు, బయట అయినా నిల్వ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకొంచెం ఎక్కువ రోజులు ఉంటుంది. నేను చేసిన కారపొడి కొంచెం తక్కువ క్వాంటిటీ కాబట్టి అన్ని రోజులు అయితే ఉండదులేండి, ఈ లోపే అయిపోతుంది. ఈ డబ్బాడు వచ్చిందనమాట నేను చేసింది. గ్లాస్ జార్లో వేసేసుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు ఎవరైనా ట్రై చేయకపోతే కాకరకాయ కారపొడి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంది. కూరలో ఉన్నంత చేదు లేదు కానీ మనం వేసిన చింతపండు పులుపు ఇంకా కారం ఉంది కాబట్టి సమానంగా బాగానే ఉంది.
ఇప్పుడు ఇంకొక హెల్దీ కారపొడి చూపిస్తాను. మనం జుట్టు రాలకుండా ఉండడానికి, అలాగే ఒత్తుగా పెరగడానికి, నల్లగా ఉండడానికి రకరకాల ప్రొడక్ట్స్ వాడుతూ ఉంటాము. వాటన్నింటికంటే మనం ఫుడ్ రూపంలో తీసుకుంటే మ్యాక్సిమం కవర్ చేసుకోవచ్చు. ఇవి అవిసె గింజలు అనమాట, flaxseeds అంటూ ఉంటారు కదా. వీటిని అయితే నేను హెయిర్ ప్యాక్లా కూడా చూపించాను ఒకసారి. అలా పై పూతలా కాకుండా లోపలికి కూడా కొన్ని తీసుకోవాలి కాబట్టి ఇలా తినే ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకుంటే ఇంకొంచెం బెటర్గా ఉంటుంది. ఇప్పుడు అవిసె గింజలు మనకి బాగానే దొరుకుతున్నాయి మార్కెట్లో. సో అవిసె గింజలు అయితే ఒక కప్పు వరకు తీసుకున్నానండి. ఫుల్ కప్పు తీసుకొని వాటిని కొంచెం చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. తర్వాత వాటిని పక్కకు తీసేసుకొని సేమ్ కడాయిలో పెద్ద స్పూన్తో ఒక స్పూన్ వరకు ధనియాలు వేసుకున్నాను. ఇక్కడ ఇందాక కాకరకాయలో కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ధనియాలు వేసుకున్నాను, చేదు ఉంటుంది కాబట్టి. మనకి అవిసె గింజలు చేదుగా ఏమి ఉండవండి, బాగానే ఉంటుంది టేస్ట్ అయితే. ఎక్కువ కూడా అవసరం లేదు ధనియాలు, అందుకనే కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. దాంట్లోకే కొంచెం ఎండు కొబ్బరి మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుందని యాడ్ చేశాను, లేకపోతే స్కిప్ చేయొచ్చు. వీటిని పక్కకు తీసేసుకొని ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ వరకు శనగపప్పు, ఒక స్పూన్ వరకు మినప్పప్పు. ఇక్కడ ఈ క్వాంటిటీస్ని కూడా కొంచెం తక్కువే వేసుకుంటున్నాను పప్పుల్ని. ఇందాక కాకరకాయలో కొంచెం ఎక్కువ వేసుకున్నాను, మీరు తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. వీటిని కూడా కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు కారానికి సరిపడా మీరు ఎంత కారం అయితే తింటారో దాన్ని బట్టి ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోండి. నేనైతే ఒక 8 మిరపకాయలు అలా యాడ్ చేసుకున్నాను. దాంట్లో ఒక గుప్పుడు కరివేపాకు కూడా వేసుకున్నాను. కరివేపాకు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కారపొడికి. ఇక డ్రైగా కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఇందులో పప్పులు ఫ్రై చేశాను కదా, ఆయిల్ ఉంటే దాంట్లోనే వేసేసి వేయించేసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత కొంచెం చింతపండు అలాగే వెల్లుల్లి రబ్బలు కూడా ఇక్కడే వేసేసుకొని ఇంకొంచెం వేయించుకోవాలి. వాటిని కూడా డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. మనం కారపొడి కొంచెం నిల్వ ఉండడానికి చేసుకుంటది కాబట్టి ఇలా వేయించుకుంటే బాగుంటుంది. మన ఛానల్లో ఫ్లాక్స్ సీడ్స్తో లడ్డు కూడా చూపించాను, ఎవరైనా చూడకపోతే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ముందు ఫ్రై చేసి పెట్టుకున్న పప్పుల్ని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పప్పులు త్వరగా నలవు కాబట్టి ముందు వీటినే వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న ధనియాలు, ఎండు కొబ్బరిని కూడా వేసేసుకొని మొత్తం అన్నిటిని మిక్సీ పట్టుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఎండు కొబ్బరిని కాకరకాయ కారపొడిలో కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది, ఉంటే వేసుకోండి. ఇంక ఇవి పౌడర్లా చేసుకున్న తర్వాత దీంట్లోకి వేయించుకొని పక్కన పెట్టుకున్న అవిసె గింజలను కూడా వేసేసుకోవాలి. ఈ కారపొడికి పెద్దగా టైం కూడా పట్టదండి, వేయించుకోవడమే కొంచెం ప్రాసెస్ కాబట్టి అవి కూడా ఎక్కువసేపు వేగాల్సిన అవసరం ఉండదు. ఒక 10 నిమిషాల్లో అన్నీ వేయించేసుకోవచ్చు.
ఇది కూడా పౌడర్లా చేసుకున్న తర్వాత దీంట్లోకి ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, కరివేపాకు, చింతపండు, వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకొని ఇంకొకసారి మిక్సీకి వేసుకోవాలి. మీకు కావాలంటే కొంచెం ఎండుమిరపకాయల క్వాంటిటీని కూడా పెంచుకోవచ్చు. మేమైతే కొంచెం తక్కువ తింటాం కాబట్టి ఇలా వేసాను అనమాట. ఇంకొంచెం వేసుకుంటే ఇంకొంచెం ఎర్రగా కనిపిస్తుంది మనకి కారపొడి కూడా. ఇక్కడే టేస్ట్కి సరిపడా సాల్ట్ కానీ కల్లుప్పు కానీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే సాల్ట్ వేస్తున్నాను. ఫైనల్లీ మన అవిసె గింజల కారపొడి కూడా రెడీ అయిపోయిందనమాట. ఈ కారపొడిని కూడా కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అవిసె గింజల వల్ల బోల్డన్ని ఉపయోగాలు ఉన్నాయి. ఇది కాన్స్టిపేషన్కి కానీ, హెయిర్ గ్రోత్కి, స్కిన్ హెల్తీగా ఉండడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. వీటిల్లో ఫైబర్ కూడా ఎక్కువగానే ఉంటుందండి. రెగ్యులర్గా 1-2 స్పూన్లు తీసుకోవచ్చు. మనం కారపొడిలో చేసుకుంటున్నాం కాబట్టి డైలీ ఒక స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. ఏది అతిగా తీసుకోకూడదు కాబట్టి మితంగా తీసుకోవచ్చు. డైట్ చేసే వాళ్ళకి అలాగే షుగర్ పేషెంట్స్ కూడా బాగా యూజ్ అవుతాయి ఇవి. వీటిని ఎలా అయినా తీసుకోవచ్చు. లడ్డూ రూపంలో అయినా, ఇలా కారపొడిలాగైనా, విడిగా తినే వాళ్ళు ఉంటే విడిగా కూడా తీసేసుకోవచ్చు. పౌడర్లా చేసుకొని మనం ఫ్రైస్ చేసుకునేటప్పుడు దాంట్లో కూడా వేసేసుకోవచ్చు. ఇంట్లో ఎప్పుడైనా కూరలు లేనప్పుడు ఇలా కారపొడితో కూడా తినేయచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంది అవిసె గింజల కారపొడి అయితే. ఒక్కసారి ఇలా చేసి పెట్టేసుకుంటే నెల రోజులు తినేయచ్చు. ఇప్పటి వరకు ఎవరైనా ఈ రెండు కారపొడులు ట్రై చేయకపోతే ట్రై చేసేయండి. రెగ్యులర్గా చేసుకునే కారపొడి కంటే ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్దీ కూడా. డైలీ వేడిఅన్నంలోకి ఫస్ట్ ముద్ద ఈ కారపొడితో తినండి. తర్వాత మనకి ఇష్టమైన కర్రీతో తినొచ్చు. కారపొడి వేసేసుకొని కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని తింటే టేస్ట్ బాగుంటుంది. నేనైతే మొత్తం అన్నం కారపొడితో తిన్నాను, అంత టేస్టీగా ఉందన్నమాట. పిల్లలకి కూడా పెట్టి చూడండి, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా అవిసె గింజల కారపొడి కూడా చెప్పక్కర్లేదు, ఇంకొంచెం టేస్టీగానే ఉంది. మనం బయట కొనుక్కోవడం కంటే ఇలా ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పటి వరకు ఈ రెండు కారపొడుల్ని ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఎలా వచ్చాయో నా కమెంట్స్లో షేర్ చేయండి. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.